హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. భగవద్గీత అరవై ఆరవ శ్లోకం మనం కలిసి చదువుదాం రండి. శ్రీకృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు, ఎవరు కర్మ చేస్తూ నన్ను స్మరించుకుంటారో వారి పనికి ఎప్పుడూ ఫలము లభిస్తుంది. భక్తితో చేసిన పని ఎప్పుడూ విఫలం కాదు. అది నీకు బలం ఇస్తుంది, విశ్వాసం ఇస్తుంది, విముక్తి ఇస్తుంది. భక్తి లేకుండా చేసిన పని తాత్కాలికం, భక్తితో చేసిన పని శాశ్వతం. అర్థం: మన కర్మలో భక్తి కలిస్తే దేవుడు మన వెంటే ఉంటాడు. అప్పుడు ఫలమేమైనా మనసులో శాంతి తప్పకుండా లభిస్తుంది. ఈ శ్లోకం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తదుపరి శ్లోకాలను మిస్ కాకండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. India, Poland, America, Dubai, Muscat నుండి నా వీడియోలు చూస్తున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రస్తుతం నేను కూడా మస్కట్లోనే ఉంటున్నాను. మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు చాలా ప్రోత్సాహం ఇస్తోంది. ఇలాగే నాకు మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఒక్క సపోర్ట్ నాకు చాలా పెద్ద బలం. హరే కృష్ణ హరే.